ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆగస్టు నెల రెండో వారంలో వీరికి ఊహించని అదృష్టం దక్కబోతోంది. వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతుంది. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా అదృష్టం కలిసి రాబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి రుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని ఈ రాశివారు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారికి బుద్ధిబలం చాలా బాగుంటుంది.
సందర్భోచితంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. చెప్పుడు మాటలు వినవద్దు. ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయి కనుక జాగ్రత్త. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన శుభప్రదం. అన్ని విధాలుగా కూడా మీకు శుభ ఫలితాలే కలుగుతాయి. మీరు మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. మీ సంకల్పం నిర్మలంగా ఉంటే స్వల్ప ప్రయత్నంతోనే చాలా గొప్ప అభివృద్ధి సాధిస్తారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. అధికార యోగం కూడా ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికపరమైన విషయాల్లో ఇంకా చాలా బాగుంటుంది. స్థిర చరాస్తులు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా మంచిదే. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. కృషికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలతో సమయాన్ని అసలు వృధా చేయకుండా బాధ్యతాయుతంగా పనిచేయండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యాపారంలో స్వయం కృషితో ముందుకు సాగితే అనుకున్న ఫలితాలు వస్తాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మీకు చాలా మంచి ఫలితాలను అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం అంటే ఆగస్టు నెలలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జాతకులకు ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగ కారకమైనటువంటి నెల. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో, ధనకారకుడైన గురువు ధనస్థానంలో ఉండడం చేత మీ యొక్క వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో చాలా గొప్ప ఫలితాలు, విజయాలు కూడా సూచిస్తున్నాయి. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింతగా బలాన్ని చేకూరుస్తుంది. సూర్యుడు ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగప్రదమైన సమయంగా చెప్పాలి. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండడం చేత, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో ఉండడం వలన మీ యొక్క వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో చాలా గొప్ప విజయాలు సూచిస్తున్నాయి. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింతగా బలాన్ని చేకూరుస్తుంది. మీరు అత్యంత యోగకారకుడు, రాజాధిపతి అయిన శని లాభస్థానంలో ఉండడం వలన మీకు వృత్తిపరంగా ఇది ఒక పెద్ద సమస్య కూడా చెప్పవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి ఆగస్టు పదిహేడు వరకు కూడా సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు కొన్ని అనుకూలమైన ప్రయత్నాలు, ప్రయాణాలు కూడా చేస్తారు. ఆ తర్వాత సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగవ ఇంట్లో కేతువుతో కలవడం వలన పని భారం పెరిగి కొంత మానసిక ఒత్తిడి కూడా గురి అయ్యే అవకాశం ఉంటుంది. పై అధికారులతో చిన్న చిన్న అపార్థాలు రాకుండా కొంచెం జాగ్రత్త పడితే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారి కుటుంబ జీవిత పరంగా అనుకూలమైన సమయము. రెండవ ఇంట్లో గురుడి సంచారం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం, శుభకార్యాల ప్రస్తావన ఉంటాయి. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన జీవిత భాగస్వామితో అనుబంధం కూడా బలపడుతుంది. వారి నుండి మీకు ఊహించని బహుమతి లేదా శుభవార్త అందుకుంటారు. వివాహం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి తప్పకుండా సానుకూలమైన ఫలితం ఉంటుంది. నాలుగవ ఇంట్లో కేతు ప్రభావం వలన కొన్నిసార్లు ఒంటరితనం బాధించినా సరే ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడి రాకతో మీ తల్లిగారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గృహంలో ప్రశాంతత అనేది చేకూరుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమంలో నిమగ్నమైనప్పుడు ఆహారం శ్రద్ధ చూపక వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడండి విడిచిపెట్టరు. తన భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కో కావాలని కోరుకుంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు కనిపిస్తుంది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. రోహిణి నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరిస్తే మేలు. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరించాల్సి ఉంటుంది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్ర జాతకులు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.